This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Group Captain G J Rao, Gurrapu Jagadeeswara Rao గారిని కలవబోతున్నాము. తెలంగాణ రాష్ట్రంలోని ఉమ్మడి వరంగల్ జిల్లాలోని ధర్మసాగర్లో ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడి కుటుంబంలో పుట్టి, కష్టపడి చదువుకొని, అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని, తాను దేశానికి సేవ చేయాలని ఒక లక్ష్యంతోని ఎయిర్ ఫోర్స్లో ఒక సాధారణమైన ఉద్యోగిగా తన జీవితాన్ని ప్రారంభించి, ఎయిర్ ఫోర్స్లో ఒక ఉన్నత అధికారిగా అద్భుతమైన సేవలు అందించారు. గ్రూప్ కెప్టెన్గా గుర్రపు జగదీశ్వరరావు గారు అందించిన సేవలు ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి అనేది మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
గ్రూప్ కెప్టెన్ గుర్రపు జగదీశ్వరరావు పుట్టింది ధర్మసాగర్, కానీ పెరిగింది కాజీపేటలో. ఇప్పుడు హనంకొండ జిల్లా, అప్పుడు వరంగల్ జిల్లా, తెలంగాణ. నలభై ఒక్క సంవత్సరాలు పనిచేశానండి. నేను ఎయిర్ ఫోర్స్లో ఎయిర్మెన్గా జాయిన్ అయ్యాను, గ్రూప్ కెప్టెన్గా రిటైర్ అయ్యాను. దైవ సమానులైన అమ్మ శ్రీమతి రత్తమ్మ, ఇంకొక పేరు అమృతమ్మ, నాన్నగారు శ్రీ గుర్రపు వెంకటరాజం. నాన్నగారు retired government school head master. కష్టపడే తత్వం, సేవాతత్వం, దయగుణం, ఇంకొక డిసిప్లిన్, మోరల్సు, వాల్యూసు, ఎథిక్సు ఒక్కటి అని ఒక్కటి కాదు అనేది లేదు, సర్వం వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకున్నాం. దైవ సమానులు. నేను tenth Telugu medium government school Kazipet, intermediate government junior college Hanamkonda, మిగతా డిగ్రీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అన్నీ సర్వీస్లో ఉండగా ప్రైవేట్గా చేశాను. నా విద్యాభ్యాసం అనంతరం మొట్టమొదట ఎయిర్మెన్గా బెంగళూరులో వన్ ఇయర్ ట్రైనింగ్ చేసిన తర్వాత ఫస్ట్ పోస్టింగ్ హల్వారా, పంజాబ్లో, పాకిస్తాన్ బార్డర్లో. దాని తర్వాత మళ్ళీ అడ్వాన్స్డ్ ట్రైనింగ్ ఇన్స్ట్రుమెంట్ టెక్నీషియన్ నుంచి ఇన్స్ట్రుమెంట్ ఫిట్టర్గా ట్రైనింగ్ కొరకి మళ్ళీ బెంగళూరుకు వచ్చాను. దాని తర్వాత ఫస్ట్ పోస్టింగ్ ఆగ్రాలో పనిచేశాను. ఆగ్రా తర్వాత గ్వాలియర్లో పనిచేశాను. గ్వాలియర్ తర్వాత అలహాబాద్, అలహాబాద్ నుండి తిరిగి గ్వాలియర్. ఆ గ్వాలియర్లో నేను కమిషనింగ్ తీసుకొని ఆఫీసర్గా ట్రైనింగ్కి ఎయిర్ ఫోర్స్ అకాడమీ దుండిగల్ హైదరాబాద్కి వచ్చాను. దాని తర్వాత ఫస్ట్ పోస్టింగ్ చెన్నై తాంబరం, తాంబరం తర్వాత second posting air force station Jaisalmer, Jaisalmer తర్వాత ఎయిర్ ఫోర్స్ స్టేషన్ జాలహల్లి, జాలహల్లి తర్వాత ఎయిర్ ఫోర్స్ స్టేషన్ బెల్గాం, బెల్గాం తర్వాత ఎయిర్ ఫోర్స్ స్టేషన్ కోయంబత్తూర్, కోయంబత్తూర్ తర్వాత ఎయిర్ ఫోర్స్ స్టేషన్ యలహంక బెంగళూరు నుండి ఉండింది. యలహంక తర్వాత Air force station Shillong. Air force station Shillong తర్వాత ఎయిర్ ఫోర్స్ అకాడమీ దుండిగల్, ఎక్కడైతే మొదట్లో ట్రైనింగ్ చేశానో అక్కడికి సీనియర్ డైరెక్టింగ్ స్టాఫ్గా వచ్చాను. తర్వాత లాస్ట్ పోస్టింగ్ నాగ్పూర్లో కమాండ్ ఎడ్యుకేషన్ ఆఫీసర్గా ఐదు సంవత్సరాలు మన పదవి నిర్వర్తించి అక్కడి నుంచి రిటైర్ అయ్యాను. గ్రూప్ కెప్టెన్గా, కమాండ్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ అండ్ పిఆర్ఓగా రిటైర్ అయ్యాను. రెండు అద్భుతమైన అనుభూతి అది. మిలిటరీలో ఉద్యోగం అనేది, డిఫెన్స్ మిలిటరీలో ఉద్యోగము, వేరే ఉద్యోగాలు చిన్నవి తక్కువ అని చూపకుండానే మిలిటరీలో ఉద్యోగం అనేది sense of satisfaction, job satisfaction, ఒక దేశభక్తితో చేయగలిగిన పని మిలిటరీకి మించింది లేదు. కాబట్టి నేను దేశానికి సేవ చేస్తున్నాననే భావన మిలిటరీ ఉద్యోగంలో తప్పితే వేరే ఉద్యోగంలో అంతగా మనకి ఆ స్ఫూర్తి, ఆ అనుభూతి కలగదు. నేను అసలు ఎయిర్ ఫోర్స్లో జాయిన్ అవుతానని కూడా జీవితంలో అనుకోలేదు. ఇంకా ఉన్నతాధికారిగా అవుతానని అనుకునే ప్రశ్నే లేదండి. అసలు వర్ణనాతీతం. I can't express it, I can't describe it, it's beyond words. Air force నా బ్లడ్లో ఉంది. ఇది నా సౌభాగ్యం అనుకుంటాను. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మొత్తంలో ఎడ్యుకేషన్ ఆఫీసర్లలో నేను ఒక్కనే ఒక పీస్ స్టేషన్ లొకేషన్ నుంచి యుద్ధ రంగంలోకి పంపబడ్డాను. దాన్ని ఆగ్మెంటింగ్ అంటారు. I was the only education officer who has been pressed into service. యుద్ధ రంగంలో, యుద్ధ భూమిలోకి మొదటి రోజు నుండి చివరి రోజు వరకు కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నాను. అది నా సౌభాగ్యంగా నేను భావిస్తాను. భార్య పుష్ప. ప్రతి మనిషి వెనకాల ఒక లేడీ ఉంటుందన్నదానికి ఈమెను మించిన నిదర్శనం, ఉదాహరణ లేదు. ప్రత్యేకత, నేను ఏది సాధించాలనుకున్నా దానికి హండ్రెడ్ పర్సెంట్ సహకారం, సహయోగం. ఇకపోతే మంచి సలహాదారు, కరెక్ట్ సలహా ఇస్తుంది. ఇంకా పిల్లల పెంపకంలో ఆమె చేసిన సాక్రిఫైసు చాలా ప్రశంసనీయం. హండ్రెడ్ పర్సెంట్ అదృష్టం, తప్పకుండా పూర్వజన్మ సుకృతం. ఆమె సహకారం వల్లనే నేను ఒక మామూలు సోల్జర్ నుండి ఆఫీసర్గా కాగలిగాను. అందులో అతిశయోక్తి లేదు. ఇంకా భర్తే దైవం, పిల్లలే ప్రాణం. ఇంకా అంతకు మించిన ఆమెకి ఇంకేమీ లేదు. కుటుంబమే సర్వత్రం ఆమెకి. పిల్లలిద్దరూ, అమ్మాయి పేరు ప్రత్యూష, అబ్బాయి పేరు అభిషేక్. మా అమ్మాయి నాగ్పూర్లో ఎన్ఐటిలో బీఆర్క్ చదివింది. ఐఐటి ఖరగ్పూర్లో మాస్టర్ ఆఫ్ సిటీ ప్లానింగ్ చేసి ప్రస్తుతం దుబాయ్లో ఒక American based Cushman and Wakefield అనే టాప్ నాచ్ కంపెనీలో యంగెస్ట్ డైరెక్టర్గా పనిచేస్తుంది. అల్లుడు అభిమన్యు యాదవ్. మాకు ఒక మన్మరాలు, మన్మరాలు పేరు శివ్య. కొడుకు అభిషేక్, కొడుకు ఇంజనీరింగ్ చేశాడు. ప్రస్తుతం లక్నోలో యూపీ గవర్నమెంట్ ఆ మా కొడుకుకున్న వాస్ట్ ఎక్స్పీరియన్స్ దృష్టిలో పెట్టుకొని ఏరోస్పేస్ అండ్ డిఫెన్స్ కంపెనీకి మేనేజర్గా తీసుకున్నారు. కోడలు పేరు పుష్పాంజలి మిత్రా. ఆ అమ్మాయి ఇంజనీరింగ్తో పాటు ఎంబీఏ చేసింది. కార్పొరేట్లో పెద్ద ఉద్యోగం చేస్తుంది. ఆమె ఒక బెంగాలీ ఆర్మీ కల్నల్ మిత్రా కూతురు. సో మా ఇల్లు ఒక చిన్న భారతదేశంలోకి ఒక ఉదాహరణ.
ఓకే.
అల్లుడు హర్యానా, కోడలు బెంగాలీ. నేను నా విజయాలు తల్లిదండ్రులకు మొదట అంకితం చేస్తాను, మా ఫ్యామిలీకి, భార్య పిల్లలకు అంకితం చేస్తాను.